హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈ కాఫీ ఫేస్ ప్యాక్ అనేది నా ఛానల్లో నా సబ్స్క్రైబర్స్ అందరూ చూసి ఈ ప్యాక్ ఆర్డర్ చేసుకోవటం ఎక్కువైపోయారండి. వాళ్ళందరూ కూడా కాఫీ ప్యాక్ కాఫీ ప్యాక్ అని చెప్పి ఆర్డర్లు చేసుకోవటము సరిపోతుంది. అందుకే నేను మీ ముందుకి మళ్ళీ ఈ వీడియో క్లిప్పింగ్స్తో మళ్ళీ వచ్చానండి. మీ అందరికీ నేను క్లారిటీ ఇవ్వటం కోసం. ఈ కాఫీ ప్యాక్ మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు వెంటనే ఒక 2-3 డేస్లో మీకు దూరం ఊరు వాళ్ళకి 3 డేస్, దగ్గర ఊరు వాళ్ళకి 1 డేలోనే కొరియర్ అనేది వస్తుందండి. మీరు ఆర్డర్ చేసుకున్న వెంటనే మేము కొరియర్ చేసి పంపించడం అయితే జరుగుతుందండి. ఈ కాఫీ ఫేస్ అనేది మీరు మంచి కలర్ రావాలన్నా, ఎలాంటి బ్లాక్ ఉన్న వాళ్ళు కూడా ఈ కాఫీ ఫేస్ ప్యాక్ వాడుకున్నారు అంటే మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గరికి కలర్ అనేది రావటం ఖాయమండి. అందుకే ఈ కాఫీ ప్యాక్ అనేది రోజుకి 50 ఆర్డర్లు వెళ్తూ ఉన్నాయండి మన దగ్గర నుంచి. అందుకే నేను చెప్తున్నాను, కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఇది ప్రతిరోజు మన దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. అప్పటికప్పుడు మీరు ఆర్డర్ చేసిన తర్వాత మాత్రమే తయారు చేసి మీకు పంపించడం జరుగుతుందండి. మీరు మంచి రిజల్ట్ని చూడొచ్చు ఈ కాఫీ ఫేస్ ప్యాక్తో. కాఫీ బంగాళాదుంప ఫేస్ ప్యాక్ అండి దీని పేరు. ఈ ప్యాక్ కావాలి అనుకునే వాళ్ళు పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు లిస్ట్ ఫార్వర్డ్ అవుతుంది. మా దగ్గర ఇంకా ఏమన్నా ఐటమ్స్ కావాలన్నా కూడా ఈ ప్యాక్ రేటు అంతా కూడా మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే నేను చెప్పటం జరుగుతుందండి. మీరు ఆర్డర్ చేసుకొని చక్కగా మీ కలర్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు. ఫస్ట్ చేతి మీద ప్యాచ్ టెస్ట్ అనేది చేసుకొని చూడండి. అలా ప్యాచ్ టెస్ట్ అనేది చేసుకొని ఆ తర్వాత ముఖానికి మీరు అప్లై చేసుకొని ఒక్క అరగంట సేపు ఈ ప్యాక్ని ఉంచేసుకొని బాగా ఆరిపోయిన తర్వాత గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ పెట్టి చక్కగా మీ ముఖాన్ని కడుక్కొని మంచి రంగుని మీ సొంతం చేసుకోండి. తెల్లటి రంగుని మీ సొంతం చేసుకోండి. అందమైన అందాన్ని మీ సొంతం చేసుకోండి. ఈ ప్యాక్ తోటి మీ అందం రెట్టింపు అవుతుందండి. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా మంచి రంగుని మీ సొంతం చేసుకోవచ్చండి. రంగు అంటే అందరికీ పిచ్చే కదండి. నలుపు రంగుని ఇష్టపడేవాళ్ళు 100లో 10% ఉంటే, మంచి కలర్ కావాలి అని అనుకునేవాళ్ళు 90% ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు నాకు కాల్స్ చేసి అందరూ కలరు కలరు కలర్ అని రంగు పిచ్చి వాళ్ళే ఎక్కువగా ఉంటున్నారు కాబట్టి కలర్ రావాలి, మా అమ్మాయికి పెళ్ళి, మా అబ్బాయికి పెళ్ళి అని చెప్పి అడిగేవాళ్ళే ఎక్కువ ఉన్నారు. కాబట్టి ఈ ప్యాక్ అనేది మేము చేసుకున్నా కూడా మాకు రిజల్ట్ రావటం లేదు మేడం, మాకు సరిగ్గా కుదరట్లేదు, మీరే చేసి పంపించండి అని చెప్పి మన దగ్గర అందరూ ఆర్డర్ చేసుకుంటున్నారండి. పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీకు దొరకని ఐటమే ఉండదండి. బ్యూటీ ప్రోడక్ట్స్ కానివ్వండి, హెయిర్కి సంబంధించిన ఐటమ్స్ కానివ్వండి, ఇంకా వగైరా వగైరా వెయిట్ లాస్ లడ్డు కానివ్వండి, అన్నీ కూడా మన పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయండి. మన నెంబర్ గుర్తుపెట్టుకోండి. ఏ ప్రోడక్ట్ అయినా కానీ మన దగ్గర పద్మాస్ ప్రోడక్ట్స్ అని చెప్పి వేరే ఇంకెవరైనా సరే మేము అక్కడి నుంచి తీసుకొస్తున్నాము అని అంటే కనుక మీరు నమ్మద్దండి. ఏదైనా నెంబర్, మన నెంబర్ గుర్తుపెట్టుకొని పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచే మీరు తీసుకున్నారంటే అన్నీ మనవి ఫుడ్ ఐటమ్స్ అయినా ఆర్గానిక్ ఐటమ్స్ తోటి తయారవుతాయండి. అలానే బ్యూటీ ఐటమ్స్ కూడా ఏ కెమికల్ లేకుండా మీకు తయారవుతుంది. మీ స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా కూడా ఉంటుందండి. మీరు తెలిసి తెలియక పార్లర్లకు వెళ్ళి బయట ఏవేవో కొనుక్కొని వాడుకున్నారంటే మీ స్కిన్ క్యాన్సర్లు అనేవి రావటం జరుగుతుందండి. మీ స్కిన్ని కాపాడుకోవాలన్నా కూడా, మీ స్కిన్ని క్యాన్సర్ బారి నుంచి తప్పించుకోవాలన్నా కూడా అందాన్ని మీ సొంతం చేసుకోవచ్చు. ఇలాంటి హోమ్ రెమెడీ ఫేస్ ప్యాక్స్ వాడుకొని మీ స్కిన్ కూడా అందంగా ఎప్పటికీ ఇలానే ఉంటుందండి. మీరు ఈ ప్యాక్స్ కనుక వాడుకున్నారంటే మీ వయసు కనపడకుండా ఉంటుంది. మీరు ఎప్పుడూ యంగగానే కనిపిస్తారు. పిల్లలు కూడా మంచి రంగు వస్తారండి. ఇందులో ఎటువంటి కెమికల్స్ వేసి లేవు. మన దగ్గర చాలామంది కాల్స్ చేసి ఇప్పుడు కూడా అడుగుతున్నారండి, హెలిరానిక్ యాసిడ్ ఉందా మేడం అని అడుగుతున్నారండి. హెలిరానిక్ యాసిడ్ అన్నీ కూడా, ఈ విటమిన్ ఆయిల్, బాదం ఆయిల్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు అన్నీ ఆర్డర్ చేసుకోవచ్చు. చూడండి, ప్యాక్ అనేది ఎంత బాగా రెడీ అయ్యిందో. ఈ కాఫీ బంగాళదుంప ఫేస్ ప్యాక్ అనేది మీరు కావాలి అనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చండి. మీకు ఆఫర్లో ఉంది, బంపర్ ఆఫర్లో ఉందండి ఈ ప్యాక్ అనేది. ఇప్పుడు మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు పంపించడం జరుగుతుందండి. ఈ కాఫీ బంగాళదుంప ప్యాక్ని తీసుకొని మీ రంగుని మార్చుకోవాలి అనుకునే వాళ్ళు మార్చుకోవచ్చండి. చూశారు కదా, ఇది మీకు మళ్ళీ నేను క్లారిటీ ఇవ్వటానికి వచ్చానండి. ఈ ప్యాక్ అనేది మీకు ఇప్పుడు ఆఫర్లో ఉందండి. మీకు క్లారిటీ ఇవ్వటానికే వచ్చానండి. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ కాఫీ బంగాళదుంప ఫేస్ ప్యాక్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఈ ప్యాక్ వేసుకున్న వాళ్ళకి ఎలా రిజల్ట్ ఉంది అని చెప్పే వాళ్ళందరూ నాకు కామెంట్ చేయండి. అలానే ఈ ప్యాక్ నచ్చిన వాళ్ళందరూ ఒక్క లైక్ కొట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మంగు మచ్చలతో బాధపడుతూ చాలామంది నాకు కాల్స్ చేసి మెసేజెస్ పెడుతూ ఉన్నారండి. మంగు మచ్చల పౌడర్ అండి, ఇది కేరళ నుంచి తెప్పించిన పౌడరు. ఈ పౌడర్తో కనుక మీరు ప్యాక్ చేసుకొని మీ ముఖానికి వేసుకున్నారంటే ఒక్క మంగు మచ్చలే కాదండి, మీరు తెల్లటి రంగుని మీ సొంతం చేసుకోవచ్చండి. అలాంటి మంచి పౌడర్ అండి ఇది. ఒక చెట్టు బెరడు నుంచి తయారు చేసిన పౌడరు. ఈ పౌడర్ కావాలి అనుకునే వాళ్ళు మా దగ్గర ఉంది, అవైలబుల్గా ఎప్పుడు ఆర్డర్ చేసుకోవచ్చండి. ప్యాక్ తయారు చేసుకుంటే ఇలా ఉంటుందండి ఆ ప్యాక్ కలర్ కూడా. దీని డీటెయిల్స్ మొత్తం కూడా మీరు కాల్ చేస్తే మేము చెప్తామండి.
ఇక ఇదండి మంగుమచ్చల పౌడరు పేస్ట్ కూడా చూశారు కదా. ఇక ఈ diamond face cream and pack అండి. ఇది ఫేస్ క్రీమ్గా అప్లై చేసుకోవచ్చు, ఫేస్ మీద అలానే క్రీమ్ అప్లై చేసుకొని ఉంచుకోవచ్చు, లేదంటే ఒక 1 అవర్ ప్యాక్లా వేసుకొని కూడా ఉంచుకోవచ్చు అండి. ఈ డైమండ్ ఫేస్ క్రీమ్ అనేది ప్యాక్ అనేది ఎంతమంది తీసుకుంటున్నారంటే ఇది డైమండ్ కన్నా కూడా ఎక్కువగా మెరిసిపోతారండి. మీ చెవికి కమ్మలు ఉంటాయి కదా, డైమండ్ కమ్మలు పెట్టుకుంటే ఈ ప్యాక్ అనేది మీ ఫేస్కి వేసుకున్నారనుకోండి, మీ చెవికున్న డైమండ్ కమ్మ కన్నా కూడా మీ ముఖానికి ఇది అప్లై చేసుకున్న తర్వాత మీ ముఖమే డైమండ్ లా మెరిసిపోతుందండి. మీ ముఖం పక్కన ఆ చెవికున్న డైమండే తక్కువగా మెరుస్తుందన్నమాట. అంత బాగా ఇది మెరుపు అనేది ఇస్తుందన్నమాట మీ స్కిన్కి. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. చూడండి, రెడీ చేసి అలా బాటిల్స్లో మీకు పంపించడం జరుగుతుందండి. కొరియర్ ద్వారా ఆర్డర్ చేసుకోండి, ఆలస్యం చేయకుండా.
హాయ్ ఫ్రెండ్స్, కేరళ హెయిర్ ఆయిల్ తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. 1 వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.
ఇవన్నీ నా ఓన్ ప్రోడక్ట్స్ అండి. ఎలాంటి కొలాబరేషన్స్ కాదు, ప్రమోట్ చేయటం కూడా కానే కాదండి. నా సబ్స్క్రైబర్స్ కోసం నేను అందిస్తున్న ఐటమ్స్ అండి. ఇవన్నీ నేను కొని మంచి క్వాలిటీ అందిస్తున్నానండి తయారు చేసి. ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఆల్మండ్ ఆయిల్, ఈ విటమిన్ ఆయిల్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. ఎప్పుడు కూడా అవైలబుల్గానే ఉంటాయి.